వీక్షకులందరికీ నమస్కారం. భారత వాతావరణ శాఖ స్కైమెట్ ప్రైవేట్ వాతావరణ సంస్థ ఒక కీలక అప్డేట్ రిలీజ్ చేశారు. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తుఫానుగా తీవ్ర తుఫానుగా మారింది. మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ తుఫాను వాయువ్య దిశగా కదులుతూ చెన్నైకి ఏడు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో, కాకినాడకి నాలుగు వందల పదిహేను కిలోమీటర్ల దూరంలో, విశాఖపట్నానికి ఐదు వందల పదిహేను కిలోమీటర్ల దూరంలో ఇది కేంద్రీకృతమై ఉంది. గంటకి పదిహేడు కిలోమీటర్ల వేగంతో కదులుతూ ఉంది. ముందుగా అంచనా వేసిన ప్రకారం ఈరోజు ఉదయం కాకినాడ తుని మధ్యలో, అంటే విశాఖపట్నం మచిలీపట్నం అని సహజంగా చెప్తూ ఉంటారు, కానీ ఎగ్జాక్ట్ పాయింట్ ఏంటంటే కాకినాడ తుని మధ్యలో ఇది సముద్ర తీరాన్ని దాటుతుంది అని అంచనా వేశారు. అయితే దీని కదలిక చాలా స్లోగా ఉండడం వల్ల ఇంకా నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో సముద్రంలో కేంద్రీకృతమై ఉంది. ఇక ఈరోజు రాత్రికి అర్ధరాత్రి దాటిన తర్వాత తెల్లవారుజామున సమయంలో కాకినాడ యానాం మధ్య తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఈ పెను తుఫాను మెందా పెను పెను తుఫాను తీరాన్ని దాటే సమయంలో గంటకి వంద కిలోమీటర్ల వేగంతో పెనుగాలులు, ఒక్కోసారి ఈ వేగం నూట పదిహేను నూట ఇరవై కిలోమీటర్ల వేగానికి కూడా పెరగవచ్చు. అంటే గంటకు నూట పదిహేను నూట ఇరవై అంటే కొబ్బరి చెట్లు విరిగిపడతాయి, కరెంటు పోల్స్ లేచిపోతాయి, సెల్ ఫోన్ టవర్స్ కూడా విరిగిపడే ప్రమాదం ఉంది. ఇక పూరిపాకలైతే గాలిలోనే లేచి పరిగెత్తే ప్రమాదం. ఇక తుఫాను ప్రభావంతో రాష్ట్రమంతా వర్షాలు. పదిహేడు జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు. పదిహేడు జిల్లాల్లో, ఆ రాయలసీమలో ఒక నాలుగైదు జిల్లాలు మినహా దాదాపుగా అన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈరోజు రేపు కొన్ని ప్రాంతాల్లో కొన్ని జిల్లాల్లో ఇరవై సెంటీమీటర్ల కుండపోత వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లా, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా వరకు పదహారు నుంచి ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం కుండపోత వర్షం నమోదయ్యే ప్రమాదం ఉంది. ఇప్పటికే భారీ సంఖ్యలో దాదాపుగా వందకు పైగా రైళ్లు రద్దు చేశారు. విమాన సర్వీసులు కూడా విశాఖపట్నం, రాజమండ్రిలో విమాన సర్వీసులు కూడా రద్దయ్యాయి. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఎస్డిఆర్ఎఫ్ బృందాలని సిద్ధంగా ఉంచారు. ప్రస్తుతానికైతే ఎక్కడా ఎలాంటి ప్రమాదం లేదు. ఆందోళన చెందాల్సిన పరిస్థితి ప్రస్తుతానికి లేదు. ప్రభుత్వం కూడా స్పష్టంగా చెప్పింది, ఎవరైనా తప్పుడు వీడియోలు తమ్మునైల్స్ పెడితే జైలుకు వెళ్లాల్సి ఉంటుందని కూడా హెచ్చరికలు జారీ చేశారు. కొంతమంది వీడియోస్లో కాకినాడ అంతా కొట్టుకుపోయిందని, అసలు మ్యాప్లో కనపడటం లేదని, తుని అడ్రస్ లేదని రకరకాల పిచ్చి పిచ్చి వీడియోల్లో ఆ తమ్మునైల్స్ అన్నీ పెడుతూ ఉన్నారు.
ప్రస్తుతానికి తుఫానుకు సంబంధించి ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరిగినట్టు ఎక్కడా వివరాలు లేవు. అయితే విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. పంట నష్టం అయితే ఉంది, కానీ ప్రాణ నష్టం ఎక్కడా లేదు. ఇక సోమవారం ఉదయం నుంచి గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో కదులుతూ ఉంది. తుఫాను ప్రభావంతో రాష్ట్రంలో ఎనిమిది జిల్లాల్లో విపరీతమైన వర్షాలు ఇప్పటికే కురుస్తూ ఉన్నాయి. ఇంకా కురిసే అవకాశం కూడా ఉంది ఫార్టీ ఎయిట్ అవర్స్. ఇది తీవ్ర ముప్పును సూచిస్తూ తీరమంతటా వాతావరణం రెడ్ మెసేజ్ను జారీ చేసింది. తీర ప్రాంతాల్లో రోజంతా వర్షాలు పడుతూనే ఉన్నాయి. దక్షిణ ఉత్తర కోస్తాల్లో సముద్రం అల్లకల్లోలంగా మారింది. సముద్రం ముందుకు దూసుకు రావడంతో సముద్ర తీరంలో ముఖ్యంగా బీచ్ల్లో పోలీసులు ఎవరినీ తిరగనేయడం లేదు. ఎవరన్నా కనుక బీచ్ పరిసర ప్రాంతాలకు వెళ్తే వాళ్ళని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెడతారు. అక్కడ రెడ్ అలర్ట్ ఉంది. ఇక మత్స్యకారులను అధికారులను అప్రమత్తం చేశారు. ఇప్పటికే సముద్రంలోకి వెళ్ళిన మత్స్యకారులు వెంటనే తిరిగి వచ్చేయాలని కూడా మెసేజ్లు పంపించారు. ఇక మంగళవారం ఉదయానికి తుఫాన్ చెన్నైకి నాలుగు వందల ఇరవై కిలోమీటర్లు, కాకినాడకి నాలుగు వందల పదిహేను కిలోమీటర్లు, దక్షిణ ఆగ్నేయంగా విశాఖపట్నానికి ఐదు వందల కిలోమీటర్లు దక్షిణ ఆగ్నేయంగా పశ్చిమ మధ్య నైరుతి బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉంది. తుఫాను గంటకు పదిహేడు నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల వేగంతో మాత్రమే కదులుతూ ఉంది కాబట్టి దీని తీరాన్ని తాకడానికి మరో ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కోస్తాంధ్రకు దగ్గరగా ఈ తుఫాను రానుంది. ఇక మంగళవారం రాత్రికి బుధవారం ఉదయం అంటే తెల్లారుజామున సమయంలో ఇది మచిలీపట్నం విజయనగరం మధ్య కాకినాడ తీరంలో యానాం పరిసర ప్రాంతాల్లో ఇది తీరం దాటే అవకాశం ఉందని అమరావతి విపత్తు నిర్వహణ సంస్థ కూడా హెచ్చరికలు జారీ చేసింది. తుఫాను ప్రభావంతో ఇప్పటికే తీర ప్రాంతాల్లో గంటకు యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో పెను గాలులు వీస్తూ ఉన్నాయి. ఈ తుఫాను తీరానికి మరింత దగ్గరగా వచ్చే కొద్దీ ఈ గాలుల వేగం పెరుగుతుంది. తుఫాను తీరాన్ని టచ్ అయిన తర్వాత గాలులు వంద నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో కూడా వీచే అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రం కానీ రేపు తెల్లవారుజామున కానీ తీరాన్ని దాటే అవకాశం ఉంది. తీరాన్ని దాటే సమయంలో కుండపోత వర్షాలు నమోదవుతాయని ISRO images, satellite images release చేసింది. ఇక పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. విశాఖపట్నం జిల్లాలో కూడా కుండపోత వర్షాలు నమోదవుతాయి. ఎక్కువగా కృష్ణా, గుంటూరు జిల్లాలపై ప్రభావం ఉంటుంది. ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా ఎఫెక్ట్ ఉంది. ఇప్పటికే అధికార యంత్రాంగం జాగ్రత్తలు తీసుకుంటుంది. దాదాపు పన్నెండు వేల మంది సిబ్బందిని మోహరించారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలో దిగాయి. కోస్తా జిల్లాల్లో అతి భారీ వర్షాలు, పెనుగాలులు ప్రమాదం మరో రెండు రోజుల పాటు పొంచి ఉంది.
తుఫాను ప్రభావంతో సోమవారం అర్ధరాత్రి నాటికి విశాఖ రూరల్లో పది సెంటీమీటర్లు, కాపులుప్పాడ తొమ్మిది సెంటీమీటర్లు, మధురవాడలో ఎనిమిది పాయింట్ మూడు, సీతమ్మధారలో ఎనిమిది, రాష్ట్ర వ్యాప్తంగా ఒక అరవై మూడు ప్రాంతాల్లో ఐదు సెంటీమీటర్ల కన్నా ఎక్కువ వర్షపాతం నమోదైంది. ఇక విశాఖలో ఫేమస్ బీచ్ ఆర్కే బీచ్లో సముద్రం ముందుకు చొచ్చుకు వచ్చింది. అనకాపల్లిలో కూడా అతి భారీ వర్షాలు నమోదవుతూ ఉన్నాయి. పార్వతీపురం మన్యం జిల్లాలో ఉదయం స్వల్ప గాలులతో చిరు జల్లులు కురిశాయి. ఇక ఆ తర్వాత ఈ జల్లులు కుండపోతగా మారాయి. ఒరిస్సాలో కూడా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. జలాశయాలు జలాశయాలకు వరద పోటెత్తింది. మరొక వైపు రైతులు వరి, మొక్కజొన్న, పత్తి పంటలు కాపాడుకునేందుకు బాగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే డెల్టా ప్రాంతంలో వరి హార్వెస్టింగ్కి దగ్గరగా ఉంది. వారం పది రోజుల్లో పెద్ద ఎత్తున హార్వెస్టింగ్ ప్రారంభమవుతుంది అనుకున్న సమయంలో ఈ తుఫాను విరుచుపడింది. గతంలో విశాఖపట్నాన్ని ఎలాగైతే హుదూద్ తుఫాను వణికించిందో పదకొండు సంవత్సరాల కిందట సేమ్ అంత తీవ్రత ఉండకపోయినా కూడా ఈ తుఫాను ప్రభావం ఎంత నష్టాన్ని తీసుకురాబోతా ఉందనే దాని మీద ఇంకా క్లారిటీ లేదు. తీరాన్ని దాటే సమయంలో ఎక్కువ నష్టం జరుగుతుంది కాబట్టి. శ్రీకాకుళం జిల్లాలోనూ భారీ వర్షాలు పడుతూ ఉన్నాయి. సోమవారం నుంచే ఈదురుగాలులు మొదలై పోలాకి మండలంలో ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అల్లూరు జిల్లాలో ఉదయం నుంచి వర్షాలు మొదలై విజయనగరంలో సముద్రం కల్లోలంగా మారింది. భోగాపురం ఎయిర్పోర్ట్ ముత్యాల వద్ద ముక్కాము వద్ద సముద్రం పదిహేను మీటర్ల ముందుకు చొచ్చుకొచ్చింది. మత్స్యకారులు బోట్లు కూడా సముద్రంలో కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే సముద్రంలోంచి లాగి ఒక ఇరవై మీటర్లు ఒడ్డునేస్తారు. అక్కడ దాకా సముద్రం నీరు వస్తుంది కాబట్టి బోట్లు కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. ఇక కాకినాడ మత్స్యకారులు అయితే బోట్లు కొన్ని సురక్షిత ప్రాంతాలకు తరలించారు, మోటార్ బోట్లు. దక్షిణ కోస్తాను మనం పరిశీలించినట్లయితే ఉమ్మడి గుంటూరు జిల్లాలో వర్షం ఐదు సెంటీమీటర్లు నమోదైంది. సూర్యలంక సముద్ర తీరం అల్లకల్లోలంగా మారింది. వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో పెను గాలులు వీచే అవకాశం ఉంది ఈరోజు రాత్రి. ఇక పర్యాటకులకైతే ఆ ప్రాంతంలోకి ఎవరిని పోనీయడం లేదు. కుండపోత వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. పల్నాడు జిల్లాలో సోమవారం నుంచి మంగళవారం ఉదయం వరకు చాలా ప్రాంతాల్లో జల్లులు కురిశాయి. కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి. ఇక అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉదయం నుంచి ఎడతెరపులేని వర్షం కురుస్తుంది. పశ్చిమ గోదావరి, మొగల్తూరు, నర్సాపురం తీర ప్రాంతాల్లో సముద్రం అల్లకల్లోలంగా ఉంది. ఈదురు గాలులు వీస్తూ ఉన్నాయి. జిల్లా వ్యాప్తంగా సాయంత్రం సాయంత్రానికి సోమవారం సాయంత్రానికి ఆరు సెంటీమీటర్లు, మంగళవారం ఉదయం నాటికి తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక మొగల్తూరులోని పర్యాటక రిసార్ట్లు, బీచ్లు అన్నింటినీ మూసివేశారు. ప్రకాశం జిల్లాలో తుఫాను ప్రభావం తీవ్రంగా ఉంది. రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ పదిహేడు జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ఐదు రోజులు స్కూల్స్కి సెలవులు ప్రకటించారు. కొన్ని జిల్లాల్లో మూడు రోజులు ప్రకటించారు. కొన్ని జిల్లాల్లో రెండు రోజులు, కొన్ని జిల్లాల్లో ఒక రోజు సెలవులు ఇచ్చారు. కార్తీక సముద్ర స్నానాలకి పెద్ద ఎత్తున సోమవారం పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంది కాబట్టి అధికారులు అప్రమత్తమయ్యారు. నిన్న ఎవరిని సముద్ర పరిసర ప్రాంతాల్లోకి వెళ్ళనేలేదు. కొత్తపట్నం, పాకాల, ఏతుముక్కల, కనపర్తి పరిసర బీచ్ల్లో తీరాలను మూసివేసి పోలీసులు గస్తీ కాస్తా ఉన్నారు. కృష్ణా జిల్లా సముద్ర తీర ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి. ఇక అతి భారీ వర్షాలు మనం పరిశీలించినట్లయితే సోమవారం చాలా ప్రాంతాల్లో పది సెంటీమీటర్ల వర్షపాతాలు నమోదయ్యాయి. విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురిశాయి. ఇక రాయలసీమలోని తిరుపతి, చిత్తూరు, కడప, అన్నమయ్య, నంద్యాల జిల్లాల్లో ఐదు నుంచి ఆరు సెంటీమీటర్ల వర్షపాతాలు నమోదయ్యాయి. దాదాపుగా ఈ తుఫాను ప్రభావంతో రెండు వందల ముప్పై మూడు మండలాల్లో, దాదాపుగా ఒక పదిహేడు జిల్లాల్లో నలభై నాలుగు మున్సిపాలిటీల్లో దీని ప్రభావం చూపే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పటికే మూడు లక్షల మందిని పునరావాస కేంద్రాలకి తరలించారు లోతట్టు ప్రాంతాల్లో వాళ్ళని. ఇక రెడ్ అలర్ట్ మనం పరిశీలించినట్లయితే తుఫాను ప్రభావంతో శ్రీకాకుళం నుంచి ప్రకాశం జిల్లా దాకా భారీ నుంచి కుండపోత వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి మంగళవారం, బుధవారం ఇంకా ఎక్కువ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి రెడ్ అలర్ట్ ప్రకటించారు. లోతట్టు ప్రాంతాల్లో ప్రజల్ని ఖాళీ చేపిస్తూ ఉన్నారు. ఇంకా కాకినాడ, అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో సముద్ర అలలు నాలుగు మీటర్ల ఎత్తున ఎగిసిపడుతూ ఉన్నాయి. ఇక మత్స్యకారులు అయితే ఒక నాలుగైదు రోజుల పాటు సముద్రంలోకి వెళ్ళకపోవడం మంచిది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలని సిద్ధం చేశారు. తుఫాను సహాయక చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీంలు రంగంలోకి దిగాయి. నెల్లూరులో, మచిలీపట్నంలో, భీమవరంలో, పీఠాపురంలో, తాళ్లరేవు, అమలాపురం, శ్రీకాకుళంలో ముప్పై మంది సభ్యులతో కూడిన టీమ్స్ ఆ ప్రాంతాల్లోనే సిద్ధంగా ఉంచారు. ఇప్పుడు కాకినాడలో ప్రమాదం జరిగిన తర్వాత నాగార్జున యూనివర్సిటీ దగ్గర నుంచి వెళ్ళాలంటే అక్కడికి ఎనిమిది గంటల సమయం పడుతుంది. అందుకే ఆయా ప్రాంతాల్లో ప్రతి ముప్పై కిలోమీటర్లకు ఒక చోట ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని రెడీగా ఉంచారు. అనకాపల్లిలో ముప్పై ఐదు మందితో ఒక ఎన్డీఆర్ఎఫ్ టీం సిద్ధంగా ఉంది. చెట్లు కూలిపోతే వాటిని తొలగించడం, విద్యుత్తు అంతరాయం కలిగితే పునరుద్ధరించడం, ఎవరన్నా ప్రమాదంలో చిక్కుకుంటే వారిని బయటికి తీసుకురావడం, ఈ కార్యక్రమాలన్నీ చేపడతారు. విశాఖపట్నంలో రెండు బృందాలు, కృష్ణా జిల్లా కొండపావులూరులో తొంభై మందితో బెటాలియన్ సిద్ధంగా ఉంది. ఆల్రెడీ శాటిలైట్ ఫోన్స్ తీసుకొచ్చారు. ఒకవేళ కమ్యూనికేషన్ వ్యవస్థ కనుక దెబ్బతింటే అధికారులు మాట్లాడుకుని ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ఆ ప్రాంతాలకు పంపించడానికి శాటిలైట్ ఫోన్స్ సిద్ధంగా ఉంచారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి. మొబైల్ ఫోన్స్ అన్ని ఫుల్గా ఛార్జింగ్ చేసుకుని ఉంచుకోండి. బ్యాకప్లు కూడా ఉంటే ఛార్జింగ్ పెట్టుకోండి. ఈరోజు రేపు ఈ తుఫాను తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. మీ ప్రాంతంలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో వర్షం నమోదైందా లేదా అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి.